హాయ్ అండి. ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాము. నిన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను కదా, ఎందుకే ఎందుకే ఇలా చేసావు? నా మీద వదిలేసావు కదా. అయినా మాట తప్పావు అంటే నాకు ఇంకా అవసరం లేదు. ఎందుకు ఎందుకు ఇలా చేసావు చెప్పు, చెప్పవే, ఎందుకు ఇలా చేసావు? dheeraj కోసం. మీరందరూ మీ గురించి ఎలా అయితే ఆలోచించుకుంటున్నారో నేను dheeraj గురించి ఆలోచించాను. అవును, అతను నా కోసం సైకిల్ తొక్కుతూ ఫుడ్ డెలివరీ చేస్తున్నాడు. ఎప్పుడో అర్ధరాత్రి వచ్చి వచ్చి పడుకుంటున్నాడు. తెల్లవారుజామున 5ంటికే వెళ్ళిపోతున్నాడు. మీ ఆయన మిమ్మల్ని ఒక్క మాట అన్నారనే మీరు అంతటి బాధపడుతున్నారు. మరి మా ఆయన నా కోసం అంతలా కష్టపడుతుంటే నాకు బాధ ఉండదా? నా గురించి అతను అంత బాధ్యతగా తీసుకుంటున్నప్పుడు నేను అతని గురించి బాధ్యత తీసుకోవద్దా? నేను జాబ్ చేస్తాను అని మీ అందరికీ బతిమాలాను, కానీ మీరెవ్వరూ నా బాధను అర్థం చేసుకోవడం లేదు. మరి మీకు చెప్పకుండా తెలియకుండా జాబ్ చేయడం తప్ప నాకు మరో దారి ఏముంది? ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మీకు తెలియకుండా నేను డ్యాన్స్ క్లాసెస్ చెప్పడానికి వెళ్ళి మీ పరువు తీసానా? మీరే మాట్లాడుతున్నారే తప్ప? నేను అలా చేయడం వెనుకున్న కారణాలు మీరెవరూ అర్థం చేసుకోవడం లేదు. అదే భరించలేనంత బాధగా ఉంది. అది బాబోయ్ బాబోయ్ బాబోయ్, నువ్వు భలే దానివేలే అమ్మా. భార్య కోసం భర్త కష్టపడి పనిచేయడం సృష్టి ధర్మం. మా ఆయన గారు రైస్ మిల్లో చూసుకున్నట్లు కదా, మా ఆయన జాబ్ చేయట్లేదా? మరి ఈ లోకంలో మీ ఆయన ఒక్కడే కష్టపడుతున్నట్టుగా ఇటు ఈ విధంగా మాట్లాడటం ఏంటి నువ్వు? ఇందాక మావయ్య గారు ఏమన్నారో విన్నావు కదా. మీ నాన్న మీ పెద్దత్త మాటలు విన్న మాటలకే చచ్చిపోయారన్నారు. అంటే నువ్వు ఇలా చేసి దేవుళ్ళంటి మావయ్య గారిని చంపడమే పనిగా పెట్టుకున్నావు కదా. అక్క, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ప్రేమ చేసిన దాంట్లో తప్పేముంది? అయ్యో అచ్చి బాబోయ్ అచ్చి బాబోయ్, తప్పేముందా అంటే మావయ్య గారు ట్యూషన్ చెప్పొద్దని చెప్పిన తర్వాత కూడా దొంగచాటుగా వెళ్ళి డ్యాన్స్ క్లాసెస్ చెప్పడం తప్పు కదా. చెప్పకపోవడం తప్ప, కానీ భర్త కోసం నిలబడింది. భర్త కష్టం వస్తే ప్రతి భార్య అండగా నిలబడుతుంది. dheeraj విషయంలో ప్రేమ చేసింది కదా, చేసింది కూడా అదే. ఇందులో తప్పేముంది? ఆపుతారా? ఇంకా ఆపుతారా? నేను మిమ్మల్ని ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దని ఎందుకు చెప్పానో తెలుసా? ఎందుకురా మీరు నా మాట దాటి పెళ్ళిళ్ళు చేసుకుని పరువులు తీస్తే కోడళ్ళు ఇంటికి వచ్చి కన్న రుణాన్ని భలే తీర్చుకుంటారా మీరు. నాన్న, ఒరే, నడివీధిలో నన్ను అవమానించినా పర్వాలేదు, నేను అవమానపడినా పర్వాలేదు, కానీ తన భర్త కోసం తను ఏమైనా చేస్తుంది ఒక కోడలు. మావయ్య జీవితం అయిపోయినా పర్వాలేదు, కానీ భర్తకి అండగా భార్య నిలబడాలి అంటుంది ఇంకొక కోడలు. సభాష్ రా సభాష్, నన్ను నా పరువుని తలకే వేసి కోడలినే నేను బహుమతిగా ఇచ్చారు.
కాకపోతే షర్ట్ తీసుకోండి. మీరు అలా ఇలా చాలా బాగుంటుంది. ఈ షర్ట్లో మీరు కింగ్లా ఉంటారు. తల తల తలగా మిగిలి కథ కథలా మిగిలిపోయినట్టే ఉంది అడుగుతున్నాను. ఈ కథకు కూడా అనగనగా ఒక అనగనగా పైన అన్నారు. వాటన్నిటి మధ్య నలగని ప్రేమ ఉంటుంది. ఏదో చేరాలని మొదలైన ఈ ప్రయాణమే మంచి చెడు తప్పు ఒప్పు తనకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది. తన బతుకు ఏదో తను బతుకుతుంది. పెద్దవాళ్ళుగా ఆశీర్వదించే మనసుంటే ఆశీర్వదించాలి, లేదంటే దాన్ని వదిలేయాలి. అంతేగాని ఎందుకు నా కూతుర్ని ఇలా టార్చర్ పెడుతున్నారు? ఏంటి టార్చర్ పెడుతున్నారా? అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లతో వాళ్ళు పనులు చేయించి దాన్ని కష్టపెట్టడం టార్చరా? ఎందుకు ఆ అమ్మాయిని కష్టపెడుతున్నారు, బాధ పెడుతున్నారు అని మేము అండగా మాత్రం టార్చర్ చేస్తామా? వదిన, తను ఇప్పుడు ఆ ఇంటి కోడలు. తనతో జాబ్ చేయించకపోవడం వాళ్ళ ఇష్టం. ఈ విషయాల్లో అడ్డుపడుతూ ఆ కుటుంబంతో గొడవ పడితే వాళ్ళు తనని మనస్ఫూర్తిగా ప్రేమగా చూసుకుంటారా? దానివల్ల నా కూతురు అక్కడ ప్రశాంతంగా సంతోషంగా ఉండగలదా? అయినా తన అత్తగారింట్లో దాని బతుకేదో అది బతుకుతుంది కదా, తను అలా ఉండనివ్వచ్చు కదా. ఏంటి అది బతుకా? అది కూడా ఒక బతుకేనా? మన కూతురుని మనం కలలా కానివ్వకుండా ఇలాంటి బతుకేనా? మనకు కూతురు జీవితాన్ని భవిష్యత్తుని ఎలా ఉండాలని ఊహించుకున్నాం, తపన పడ్డాం. ఇప్పుడు అది ఎలా ఎక్కడుంది? ఒక్కగానొక్క ఆడపిల్ల జీవిత కష్టమంటే ఏంటో తెలియకుండా ఉంచాలనుకున్నాం. కానీ ఇప్పుడు తన జీవితమే కష్టాలైపోయింది. మహారాణిలా ఉండవలసిన పిల్ల పని మనిషిలా బతుకుతూ ఉంటే బాధ ఉండదా? అంత ప్రేమగా పెంచుకున్న పిల్లతో అలాంటి పనులు చేయించి కష్టపడుతుంటే కడుపు తరుక్కుపోతుంది. కోపం రాదా వదిన? మన లక్ష్యం అనుకుంటాం, కానీ ఆ దేవుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ప్రేమకు ఆ దేవుడు ఆ ఇంట్లో రాసిపెట్టాడు. ఒకవేళ ప్రేమకి మనం పెళ్లి చేసుకుంటే అత్తారింటికి పంపిస్తే ఇలాగే చేస్తామా? ఇలాగే గొడవ పడతామా చెప్పండి? అత్తారింటికి వెళ్ళిన కూతురు ప్రతిక్షణం సంతోషంగా ఉండాలని కోరుకుంటాం. కానీ ఇలా ప్రతిక్షణం నరకం అనుభవించే ఆ బాధ ఎంత భయంకరంగా ఉంటుంది మరి. కళ్ళ ముందు కూతురు అలా కన్నీళ్లు దిగజార్చుకుని బతుకుతుంటే చూస్తూ ఎలా ఉండగలం? ఒరే, ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలిరా. మీరు ఎంతసేపు ప్రేమ శత్రువు ఇంటికి కోడలిగా వెళ్ళిందని కోపం పెంచుకుంటున్నారు తప్ప అక్కడ తన మేనత్త రూపంలో ఇంకొక అమ్మ ఉందని విషయం మర్చిపోతున్నారు.
తన మేనకోడలు తనకంటే ఎక్కువగా ప్రేమగా చూసుకుంటుంది అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు అంటున్న ఆ చిన్న కూతురు ప్రేమని అంత అందంగా ప్రేమను చూసుకునేది అయితే ఆ రోజు కాఫీ షాపులో తనతో కప్పులకు ఎందుకు కడిగిస్తుంది? ఈరోజు 1000 2000కు ఉద్యోగం ఎందుకు చేసుకుంటున్నారు? ప్రేమ అలా ఉద్యోగం చేస్తుంది తన భర్త కోసం, తన భర్తగా అండగా నిలబడడం కోసం. ప్రేమ అంత బాధ్యతగా కాపురం చేసుకుంటున్నందుకు ఆనందపడాల్సింది పోయి బాధపడుతున్నారు. తనకి కళ్ళు నీళ్లు వదిలేయాలని చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు అలా బాధపడుతున్నారు? కోపం ఉంది, వదిలేసుకోవడానికి తనేమీ వస్తువు కాదు అమ్మా. కన్న కూతురు, పేగు బంధం, ప్రేమ బంధం ఎలా తెగిపోతాయి? నా కూతురు విషయంలో నేను ఇప్పటికీ తట్టుకోలేని బాధను పెడుతున్నారు. తను ఏం చేసింది పెళ్లి చేసుకుందో, ఈ కష్టాలన్నీ ఎందుకు కోరి తెచ్చుకుందో, ఇంత మంచి జీవితాన్ని వదిలేసుకుని ఆ నరకం ఎందుకు పడుతుందో అర్థం కావటం లేదు. అసలు దీని అంతటికి కారణం ఆ dheeraj గాడు నాన్న. వాడిని చెల్లెల్ని మాయ చేసి పెళ్లి చేసుకున్నాడు. చెల్లి ఆ నరకంలో పడడానికి కారణం, అక్కడ కష్టాలు పడడానికి అన్నిటికీ కారణం ఆ dheeraj గాడే కారణం. ఆ dheeraj గాడు మన ఇంటికి వెలుగులకి మనకి దూరం చేశాడు నాన్న, దూరం చేశాడు అమ్మ. అయితే పిల్లలకు నాకు అంత మాత్రం తినటం అంటే ఎంతలా ఉన్నావు? వచ్చొచ్చి వాళ్ళందరూ ఎందుకు మాట్లాడొద్దు అత్తయ్య గారు అన్నారు. మంచి మంచి బాబోయ్ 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 సంతోషంగా ఉంటే ఆ దేవుడా వచ్చి బాబోయ్ ఆ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను. ఈ సంతోషాన్ని వెంటనే అమ్మకు చెప్పాలి చేసుకో. అయ్యో బాబోయ్, ఆ మనల్ని ఫోన్ చేస్తున్నట్లు ఉంది. ఆ 10 లక్షల గురించి అయి ఉంటుంది. ఎంతో అయ్యయ్యో డబ్బులు అడగడానికి ఫోన్ చేసినప్పుడు తీయదు, సంతోషం చెప్పుకుందామన్నా తీయదు, తీయమంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తుంది. అంటే ఏంటో ఏమో. హలో బాబాయ్, ఏంటి అసలు ఆ ఫోన్ చేసినప్పుడు అసలు తీయాలా లేదా? 4-5 సార్లు చేశాను, తీయవా? నీ దగ్గర నుంచి ఫోను వచ్చిందంటే గుండెల్లో దడ వచ్చేస్తుంది బాబోయ్. గుండెల్లో దడ ఎందుకో? 10 లక్షల గురించి ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాంలే, కానీ నీతో ఒక విషయం పంచుకోవాలి. విషయం ఏంటో అది? నేను ఎలా ఏంటే నెల తప్పావా ఏంటి? నేను అలా తప్పలేదు, సంవత్సరం తప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పండి వినిపిస్తుంది. ఆ ప్రేమ వల్ల ఏంటది ఏంటో ఆ పెద్ద పెద్ద గొడవ అయినది. ఎందుకు మా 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 మీద నాన్న ఎందుకు రామా, మీ నాన్న ఎందుకు కూడా నా మీద గొడవ వచ్చాడో అర్థం కావట్లేదు. నాకు తెలిసి మావయ్య గారే జన్మలో వాళ్ళని మాట్లాడరు. మేము పిల్లలని లాంటిది. అమ్మో, ఇంకో ముఖ్యమైన విషయం, అత్తయ్య narmada ప్రేమ అని సంకల్లో కుక్క పిల్లల్లాగా వేసుకుని తిరుగుతూ ఉండేది. కానీ మా అత్తయ్య కూడా వాళ్ళిద్దరినీ నిప్పుల మీద పడుతూనే పెట్రోల్ వాగేలా ఉంటుంది, మండిపడుతుంది. వాళ్ళిద్దరితో మాట్లాడొద్దని మాదే తేల్చి చెప్పేసింది తెలుసా అమ్మడో. ఇదే ఒక బ్రహ్మాస్త్రం, పనికి వచ్చే ఆయుధం. నువ్వు ఏం చేస్తావో నాకు అర్థం కావట్లేదు. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. ఒకరి మీద వచ్చిన కోపాన్ని, ద్వేషాన్ని మార్చాలి. ఆ ద్వేషాన్ని మన ప్రేమగా మార్చుకోవాలి. ఇది మహాభారతం కాలం నాటి నుంచి వస్తున్న ఆనవాయితీ. నీ ఈ పురాణాల పాండిత్యం ఈ మట్టి బుర్రకి అర్థం కావట్లేదు. కూర్చుని అంతా అర్థం చేసుకు చెయ్యాలా చెప్పాలి. బాబోయ్ ఓపిక డాక్టర్, మీ అత్తయ్య ఇద్దరు కోడళ్ళ మీద కోపం వచ్చేసింది కదా, ఆ కోపాన్ని నువ్వు ఎప్పటికప్పుడు పెట్రోల్ పోసి మీ అత్తగారు ఇద్దరు కోడళ్ళని భయంకరంగా అసహించుకునేలా చెయ్యాలి. వాళ్ళని పూర్తిగా దూరం చేసేసి అత్తగారిలో నువ్వే పెత్తనం చేసేలా చేసుకోవాలి. ప్రేమ పలుకులు మాట్లాడుతూ నీ మీద ప్రేమ పొంగిపోయేలా చూసుకోవాలి. నా పెద్ద కోడలు బంగారం దేవత అని ఆవిడ నోటి నుంచి మాటి మాటికి వచ్చేలా చెయ్యాలి. అప్పుడు ఆ ఇంటి పెద్ద కోడలి స్థానం పదిలం అయిపోద్ది. వెళ్ళు వెళ్ళు. ఇప్పుడు 24 తాళాలు ఇంటి పెత్తనం పూర్తిగా నీ చేతిలోకి వస్తాయి. ఏంటే మరి మరి మా ఇష్టం, ఎలా చెప్తావో ఏంటో వింటో మరి. నా తల్లి నా బంగారమే నా కూతురు. ఆ మాట ఎంత బంగారంగా వింటుందో. మీ అత్త మామల కోపాన్ని ఆద్యం పోసేసి పనిలో ఉండు. అలాగేనమ్మా, ఉంటాను మరి. త్వరలోనే తాళాల పెత్తనం ప్రాప్తిరస్తు. ఆ కథ ఓకే. అరే చిన్నోడా, ఏంట్రా మాటల్లో? నిజంరా పెద్దోడా, నువ్వు దురదృష్టానికి నిదర్శనమే. ఇది చిరిగిపోయిన షర్టు. లైఫ్లో ఫస్ట్ టైం రా నా కష్టంతో నాన్నకి షర్టు తీసుకున్నాను. నా మీద కోపంతో నాన్న తీసుకుంటారో లేదో అనుకున్నాను, కానీ తీసుకున్నారు. కానీ షర్ట్ వేసుకున్నారు. 10 నిమిషాల క్రితం నాన్నని షర్ట్లో చూసినప్పుడు ఆనందంతో ఆకాశానికి తేలిపోయానురా. కానీ ఈ షర్టు వేసుకుని నాన్న నా ముందు కాసేపు వచ్చి పెళ్ళాడిలా తిరిగాడు. నాన్న నా సంతోషంలో చూసి ఆనందంతో కన్నీళ్ళు ఆగలేదు. చిన్నప్పుడు నాన్న నాకు షర్టు కొనిచ్చినప్పుడు నేను ఎలాగైతే మురిసిపోయానో ఇందాక ఆయన నాన్న అలాగే మురిసిపోయాడు. కాసేపు నాన్నతో నన్ను నేను చూసుకున్నాను. ఈ సంతోషం నాకు లైఫ్ లాంగ్ అలా గుర్తుండిపోతుంది అనుకున్నాను. నాన్న ఈ షర్ట్ని ఎప్పటికీ ఒక జ్ఞాపకంగా దాచుకున్నాడు అనుకున్నాను. కానీ 10 నిమిషాల్లో, కేవలం పదే 10 నిమిషాలు తలకిందులైపోయింది. 10 నిమిషాల క్రితం సంతోషంగా నిండిపోయిన నాన్న కళ్ళు, నా కళ్ళు ఇప్పుడు కన్నీళ్లతో నిండిపోయారా. ఒరే చిన్నోడా, ఆ ఇంట్లో వాళ్ళు బుద్ధి లేకుండా ప్రవర్తించారు. నాన్నని బాధ పెట్టే ప్రవర్తించడం వాళ్ళైతే కాదురా. నాన్నకి జరిగిన దాంట్లో అందరికీ బాధగానే ఉంది. కానీ ఆ బాధ వాళ్ళ మనసులో కుమిలిపోతే ఎలారా? నాన్న నన్ను అర్థం చేసుకుని నన్ను ఆప్యాయంగా దగ్గర తీసుకుంటారని చిన్న ఆశ కలిగిందిరా. కానీ ఆ ఆశ క్షణాల్లోనే చచ్చిపోయిందిరా. ఇక నా జీవితంలో నేను నాన్నకి దగ్గర అవ్వలేను. నాన్నతో సంతోషంగా గడిపే క్షణాలు ఒక కొడుకుగా నాకు లేవులేమో. నా తలరాతలో ఇలా రాసి పెట్టుకుందేమో. నాన్న నేను పక్క పక్కనే ఉన్నా సరే ఈ మధ్యలో ఈ జన్మలో కలుసుకోలేనంత దూరం దూరమే. ఇక నేను నాన్నకి శాశ్వతంగా దూరం అయిపోతానేమో. ఒరే చిన్నోడా, ఏంట్రా అలా నువ్వు అర్థం లేకుండా ఇందాక జరిగిన గొడవకి నీకు ఎలాంటి సంబంధం లేదురా. మరి నాన్న నిన్నెందుకు ద్వేషిస్తారు? నిన్నెందుకు దూరం చేసుకుంటారా? ఇందాక జరిగిన గొడవలకు నేను ప్రత్యక్షంగా కారణం కాకపోవచ్చు, కానీ పరోక్షంగా నా పెళ్ళే కారణం. నేను ప్రేమను పెళ్లి చేసుకోవడమే ఒక కారణం. చూశారు కదా, dheeraj వాళ్ళు ఇలా జరుగుతుంది. ఇల్లు ఇల్లాలు పిల్లలు టుడే ఎపిసోడ్ ఇదండి. అసలు dheeraj ramaraju dheerajని క్షమిస్తాడా? అసలు వీళ్ళని ఇంట్లో ఉండనిస్తాడా ఏంటి అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో చూద్దామండి. ఈ నా వీడియోస్ని కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.